Hey guys, welcome to ajEverything. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కట్ ఫింగర్ బజ్జీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు మనం మిరపకాయ బజ్జీనే కాకుండా ఈ విధంగా బజ్జీ మిర్చితో కట్ ఫింగర్ బజ్జీని ప్రిపేర్ చేయండి. చాలా బాగుంటుంది, వెరైటీగా కూడా ఉంటుంది. మనం బజ్జీలు తింటే పొట్ట అంతా ఉబ్బరంగా ఉంటుంది కదా. ఈ బజ్జీలు నేను చేసుకున్నట్టుగా మీరు ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, ఎన్ని బజ్జీలైనా తినేసేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది, మనం తిన్నట్టుగానే అనిపించదు కూడాని. మరి ఇప్పుడు ఈ కట్ ఫింగర్ బజ్జీని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే బజ్జీ మిరపకాయలను తీసుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బజ్జీ మిరపకాయలను అయితే తీసుకుంటున్నాను. ఇది కారం అయితే ఎక్కువగా ఉండదు కదా, అందుకని చెప్పి ఈ మిరపకాయలతో బజ్జీ చేసుకుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు ఈ కట్ ఫింగర్ బజ్జీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా చక్కగా మిరపకాయలను కడిగేసి ఇక్కడ చూపెట్టినట్టుగా ఫింగర్స్లా కట్ చేసుకోవాలి. ఒక్క మిరపకాయ ముక్కని తీసుకున్నాను. ఇక్కడ చూడండి, 4 ముక్కలుగా చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే అన్ని మిరపకాయలని ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. లోపల ఉన్న సీడ్స్ అయితే నేను తీయట్లేదు, కొంచెం స్పైసీ కోసం అని చెప్పి. మీకు ఎక్కువ కారం అనిపిస్తుంది అని అనిపించినట్లయితే ఆ గింజలను కూడా తీసేసేయండి. ఇక్కడ కాడలతోనే నేను ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. అన్ని మిరపకాయలని ఈ విధంగా చక్కగా కట్ చేసేసుకున్నాను. కొంచెం బజ్జీ మిరపకాయలు అంటే కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది కదా. మీకు కారం ఎక్కువ వద్దు అనిపిస్తే గింజల్ని తీసేసేయండి, ఎక్కువ కారం అయితే ఏమి ఉండదు కదా. ఇప్పుడు ఇందులోని హాఫ్ టేబుల్ స్పూన్ వామ్ని తీసుకుంటున్నాను చూడండి. వామ్ని చక్కగా ఈ విధంగా చేతితో ఫింగర్తో చక్కగా నలిపేసేయండి. నలిపేసి దీనిపైన ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా దానిపైన స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఆమ్చూర్ పౌడర్ని వేసుకోండి. ఆమ్చూర్ పౌడర్ లేకపోయినట్లయితే హాఫ్ చెక్క నిమ్మరసం అయితే పిండేసుకోండి. తర్వాత వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి కొంచెం, టేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసుకొని చక్కగా ఈ ముక్కలన్నిటికీ పట్టేలాగా కలిపేసి దీనిపైన అయితే మూతని పెట్టేసి ఒక 10-15 నిమిషాల పాటు అలానే వదిలేసేయండి. ముక్కలన్నీ చక్కగా ఊరుతుందనమాట. మనం నిమ్మకాయని, సాల్ట్ని అన్నీ వేసుకున్నాం కదా, జీలకర్ర పౌడర్ని, అది చక్కగా ఊరుతుందనమాట. ఈ విధంగా ఒక 15 నిమిషాలు అయిపోయిన తర్వాత మూతను తీసేసి ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్ శనగపిండిని వేసేసుకొని చక్కగా కలిపేసేయండి. అన్ని ముక్కలకి కలిసేటట్టుగా కలుపుకోవాలి. నీళ్ళు అనేది ఫస్ట్లో వేయకండి. ఈ ముక్కలకి మనం వేసుకున్న ఈ పౌడర్ మొత్తం పట్టేటట్టుగా కలుపుకోండి. ఇందులో కొంచెం పసుపుని కూడా వేసేసుకొని చక్కగా ముక్కలంతటికి పట్టేటట్టు కలిపేసుకున్నాక కొంచెం వాటర్ జస్ట్ లైట్గా దీనిపైన స్ప్రెడ్ చేయండి. ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పౌడర్ అంతని ఈ మిరపకాయలకు చక్కగా అంటేటట్టుగా ఉండాలి. ఎక్కువ డిప్ చేసేటట్టుగా అయితే ఉండకూడదు. మిరపకాయలు కనిపిస్తూ ఉండాలి. అదేవిధంగా చక్కగా పైన కోడైనట్టే ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. పూర్తిగా ఎక్కువ పేస్ట్ చేసి అందులో ముంచుకొని మాత్రం వేయొద్దు. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఈ విధంగా చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. తర్వాత స్టవ్ని వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కట్ ఫింగర్ని మిర్చీలను ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకోండి. మనం ఎటువంటి స్పూన్ గరిటె ఏమీ పెట్టవలసిన అవసరం లేదు. అది ఫ్రై అయ్యాక అదంతటా అదే పైకి లేచిపోతుందనమాట. ఈ విధంగా పైకి వచ్చేస్తుంది. చూసారు కదా, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. డీప్ ఫ్రై అయితే అయిపోయింది. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. త్వరగా అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వేరే ప్లేట్లో టిష్యూ పేపర్ వేసేసుకొని దానిపైన ఈ బజ్జీలను వేసేసుకొని మిగతా మిశ్రమం అంతా కూడా ఇదే విధంగా బజ్జీలను వేసేసుకోండి. డీప్ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసేసుకోండి. మనం టిష్యూ పేపర్ పైన వేసుకోవడం వలన ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే అది పీల్ చేసుకుంటుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే కట్ ఫింగర్ బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. అంత స్పైసీగా కూడా ఏముండదు. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేశారనుకోండి, ఇంకెప్పుడు బజ్జీ మిర్చి కొని తెచ్చుకున్నా సరే ఇదే చెయ్యాలి అనిపిస్తుంది అనమాట. అంత రుచిగా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. సాస్తో పాటు సర్వ్ చేసేసుకున్నాను అనమాట. ఎన్ని అయినా మీరు తినేయాలి అనిపిస్తుందండి. ఎక్కువ తిన్నాం కదా, పొట్టంతా ఉబ్బరంగా ఉంటుంది, బజ్జీలు తిన్నాం కదా అని అనుకుంటారు చాలామంది అయితే. ఆ విధంగా మీకు పొట్ట అంతా ఉబ్బరంగా కూడా ఉండదన్నమాట. మనం తిన్నట్టుగానే అసలు అనిపించదు. అంత టేస్టీగా అయితే మాత్రం ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ టైంలో మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే టీతో పాటు వీటిని తింటే చాలా బాగుంటుంది. వర్షం పడుతూ ఉంటే ఇంకా బాగుంటుందన్నమాట. వేడి వేడి బజ్జీలను తింటూ ఉంటే ఈవినింగ్ టైంలో ఎవరికి నచ్చదు చెప్పండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.